S B N Telugu ఛానల్కి స్వాగతం. చాకలి ఐలమ్మ వీరత్వం నవతరానికి ఆదర్శం. మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గీకురు రవీందర్ అన్నారు. చిగురుమామిడి మండల కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు గీకురు రవీందర్ మాట్లాడుతూ చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం కొనసాగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని రగల్చిన అగ్నికణమని, ఎంతో మంది నారీమణులకు వీరత్వపు గోరుముద్దలు తినిపించి విప్లవ భావాలు పెంపొందించిన నిప్పుల కొలిమి అని కొనియాడారు. దేశ్ముఖ్ల దొరల అఘాయిత్యాన్ని, అరాచకత్వాన్ని, అత్యాచారాల్ని దునుమాడిన ధీర వనితే అని, భూస్వామ్య వ్యవస్థకి వ్యతిరేకంగా భూ పోరాటానికి, సాయుధ పోరాటానికి ఊపిరిలూది ఊపిరిలూది తన కుటుంబాన్ని, జీవితాన్ని పణంగా పెట్టిన చాకలి ఐలమ్మ మహిళా లోకానికి స్ఫూర్తిదాయకమన్నారు. చాకలి ఐలమ్మ లాంటి ఎందరో తెలంగాణ వీర యోధులు చరిత్రలో గుర్తుంచుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లోని మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా నామకరణం చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ బుర్రా శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శి గట్టు ప్రశాంత్, బండారుపల్లి రాజు, పెసరి శ్రీనివాస్, పొన్నం రాజు, గ్రామశాఖ అధ్యక్షులు మూసాపూర్ సంపత్, కందుకూరి శ్రీనివాస్, సందబోయిన పరశురాములు, నక్క హరికిషన్, చొప్పదండి సాయి తదితరులు పాల్గొన్నారు.
యొక్క సందర్భంలో తన కొంతమంది అనునయులతోటి ధైర్యంతో రామచంద్రారెడ్డి దొర ఇంటికి పోయి దాడి చేసినటువంటి యొక్క వైనం, దానికి ఆ భూమిని తన పేరు మీద రాయించుకొని చాకలి ఐలమ్మతో పాటు కుటుంబ సభ్యుల మీద కేసులు పెట్టి తన కూతుర్ని కూడా కూతురిపై అఘాయిత్యం చేసి మానభంగం చేసినటువంటి ఒక చరిత్ర. అలాంటి దొరల దేశముఖుల గడీల పాలనకు వ్యతిరేకంగా, భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం చేసినటువంటి యొక్క గొప్ప వీరవనిత చాకలి ఐలమ్మ. అలాంటి చాకలి ఐలమ్మ మన తెలంగాణ గడ్డ మీద పుట్టడం మన అదృష్టం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఎంతోమంది వనితలకు, మహిళలకు ఒక గొప్ప స్ఫూర్తిగా నిలిచేటువంటి యొక్క వీరవనిత యొక్క చరిత్రను రేపటి భవిష్యత్తు భావితరాల కోసం మన పిల్లలకు, మన వారసులకు అందియాల్సినటువంటి యొక్క బాధ్యత మన అందరికీ ఉందని చెప్పి యొక్క సందర్భంగానే మనం చేస్తున్నాం. ఇంకొక అంశం, ఇవాళ చరిత్ర లేనోడు చరిత్ర లేనోడు చరిత్ర రాసుకుంటుండు. ఇవాళ చరిత్ర ఉన్నటువంటి యొక్క మనం, మనకు ఈ యొక్క తెలంగాణ గడ్డ మీద రక్తపు మరకలతోటి రాసుకున్నటువంటి యొక్క చరిత్రను ఎవ్వడు చదవకుండా కాలగర్భంలో ఏది కాలగర్భంలో కాలగర్భంలో కలిపి మసకబారిన ఈ యొక్క చరిత్రకు మసకబారే విధంగా చేస్తున్నటువంటి యొక్క దాన్ని మనం తెలంగాణలో ఉన్నటువంటి యొక్క దళిత బహుజనులందరూ కూడా సోయికి రావాలని చెప్పి ఒక సందర్భంగా నేను మనవి చేస్తున్నాం. మరొక్కసారి చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ఆ వీరవర్గను స్ఫూర్తిగా తీసుకొని రేపు రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ దళిత బహుజనులపై జరుగుతున్నటువంటి యొక్క వివక్ష అన్యాయాలను రేపు రాబోయే కాలంలో మన రిజర్వేషన్ల హక్కుల కోసం కూడా మనందరం కూడా ఏకతాటిపై ఉండి ఇవాళ ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మరొకసారి మనవి చేస్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ను మేము పూర్తిగా బీసీ సంక్షేమ సంఘం నుంచి ఆహ్వానిస్తున్నాం. అదే సమయంలో అమలయ్యేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి ఒక సందర్భంగానే మనవి చేస్తున్నాం. ఇంకొక అంశం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ హైదరాబాద్లో ఉండబడేటువంటి కోటిలో ఉండబడేటువంటి యొక్క మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెడతామని చెప్పి ప్రకటించడం చాలా సంతోషకరమైనటువంటి ఒక విషయం. ఇవాళ తెలంగాణలో మరుగున పడిపోతున్నటువంటి యొక్క వీరుల యొక్క త్యాగాలను మరవకుండా రేపు భావితరాలకు స్ఫూర్తిదాయకంగా ఉంచేందుకు ఈ ఏ గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి యొక్క నిర్ణయం ఇవాళ తెలంగాణ బహుజన సమాజం అంతా గొప్పగా సంతోషంగా ఉండేటువంటి ఒక సందర్భంలో నేను తెలియజేస్తున్నా. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, వర్ధిల్లాలి బీసీ సంక్షేమ సంఘం, పోరాడదాం బీసీల రాజ్యాధికారం కోసం, పోరాడదాం బీసీల రాజ్యాధికారం కోసం.